Hi friends, welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి పేమెంట్స్ డేట్స్, అదేవిధంగా ఈకేవైసీ డేట్స్ని మన ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు వీడియోకి కంపల్సరీ ఒక లైక్ని ఇవ్వండి. ఈ వీడియో అనేది వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళకైతే ఈ విషయం అయితే తెలియాలి. ఈకేవైసీ డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటేనే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క నుండి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన నిధులనైతే ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు ఈ మధ్యన వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అర్హత పొందిన మహిళలకు మన ఏపీ ప్రభుత్వం అయితే వారి యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈకేవైసీ డేట్స్ మనం చూసుకున్నట్టయితే జనవరి ఇరవై తారీఖు నుండి ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే ఈకేవైసీ డేట్స్ అనేది ఉంటాయి. కంపల్సరీగా వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత పొంది ఉన్నారో కొత్తవారు మరియు పాతవారు ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేసుకోండి. సో ఫ్రెండ్స్, జనవరి ఇరవై నుండి ఈ మంత్ ఎండింగ్ జనవరి లాస్ట్ వరకు అయితే మీకు ఈకేవైసీ అనేది చేయబడుతుంది వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ మంత్ ఈకేవైసీ అయిపోయిన వెంటనే మీకైతే ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖున వైయస్సార్ చేయూత అమౌంట్ అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వమే చెప్తుంది. ఈ విషయం అయితే చాలామందికి తెలిసి ఉంటుంది. ఎవరికైతే తెలియదో వారైతే తెలుసుకోండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి, సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, మంచి మంచి అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఈకేవైసీ డేట్స్ అయితే స్టార్ట్ అయ్యాయి.